Y S M news కి స్వాగతం. అమరావతి రేర్ డిసీజెస్ ఆర్గనైజేషన్ ఆధ్వర్యంలోని పున్నమి ఘాట్ హరిత పార్క్ లో కండరాల క్షీణతతో బాధపడుతున్న పిల్లల కోసం బ్రైట్ బిగినింగ్స్ ఎడ్యుకేషన్ ప్రోగ్రాం ను నిర్వహించడం జరిగింది. శ్రీ కొనిజేటి రాజేంద్ర పిలుపు మేరకు ఈ కార్యక్రమంలోని ముఖ్య అతిథిగా జనసేన పార్టీ రాష్ట్ర కార్యదర్శి, విజయవాడ తూర్పు నియోజకవర్గం మరియు విజయవాడ పార్లమెంటు సమన్వయకర్త శ్రీ అమ్మిశెట్టి వాసు పాల్గొన్నారు. ఈ సందర్భంగా మాస్క్యులర్ డిస్ట్రోఫీ బాధిత పిల్లలకు బయోఫోర్ India pharmaceuticals C E O doctor Rangisetti Jagadish Babu ఆరుగురికి ఎలక్ట్రికల్ బ్యాటరీ వీల్ చైర్లను అందించడం జరిగింది.
బాధపడుతూ మా వంతుగా అలాగే శోభారాణి గారి గురించి చెప్పాలంటే, గతంలో పవన్ కళ్యాణ్ గారిని కలవటానికి రాజేంద్ర గారి ద్వారా నా దగ్గర రావటం, మరి ఆ రోజు నేను కల్పించటం, కళ్యాణ్ గారు కూడా ఇలాంటి వ్యాధి కానీ ఇలాంటి వ్యక్తుల కోసం ఇలాంటి ఆయన కూడా చాలా పెద్ద మనసుతో స్పందిస్తారు. ఎన్నో ఆయన సొంత డబ్బులు కూడా నిధులు ఇచ్చి ఉద్దాన సమస్య కానివ్వండి, అలాంటి ఇలాంటి సమస్యల మీద ఆయన ఎప్పుడు కూడా స్పందిస్తూ సొంత డబ్బులు ఖర్చు పెట్టే వ్యక్తి పవన్ కళ్యాణ్ గారు. మరి శోభారాణి గారు గతంలో పవన్ కళ్యాణ్ గారి దగ్గరికి ఈ విషయం తీసుకెళ్లారు. మరి అప్పుడు అధికారంలో లేము మేము జనసేన పార్టీ, ఇప్పుడు అధికారంలో ఉన్నాం కాబట్టి మళ్ళీ నేను పవన్ రాజేంద్ర గారు గతంలో రెండు మూడు సార్లు చెప్పారు. ఇప్పుడు అవకాశం ఉన్నంత త్వరలో మరి పవన్ కళ్యాణ్ గారి దగ్గరికి శోభారాణి గారిని తీసుకెళ్ళి ఇక్కడున్న ఈ ప్రాబ్లంకి మరి సొల్యూషన్గా పవన్ కళ్యాణ్ గారు ఏదో ఒకటి చేస్తారని ఒక నమ్మకంతో మరి ఆయన దగ్గరికి నేను మనస్ఫూర్తిగా మీ అందరూ కూడా తీసుకెళ్తానని మాట ఇస్తా ఉన్నాను. మరి అదేవిధంగా రంగిశెట్టి రంగబాబు గారు మెడికల్ ఫార్మాలో ఉన్నారు. జగదీష్ బాబు జగదీష్ గారు మరి ఫార్మా దాంట్లో ఉండి మరి కోవిడ్ టైంలో కూడా మన డ్రగ్గును కనిపెట్టిన కంపెనీ మరి జగదీష్ బాబు గారు. మరి ఇలాంటి మంచి సేవా కార్యక్రమం చేయటం, ఈ బ్యాటరీ వీల్ చైర్ ఇవ్వటం అనేది చాలా సంతోషం. ఈ కార్యక్రమానికి నన్ను పిలిచినందుకు అందరికీ స్టేజ్ మీద ఉన్న రమేష్ బాబు గారికి, పెద్దలకి అందరికీ కూడా పేరు పేరున నా నమస్కారం తెలియజేస్తూ, రాజేంద్ర గారు కూడా ఇలాంటి సేవ చేయటం ఆయనకు కూడా చాలా సంతోషం. ఎందుకంటే ఆయన కూడా పేద విద్యార్థులను ఎంతో మందిని చదివించడం కానీ, మరి అమరావతి ఉద్యమంలో కానీ అనేకమైన ఉద్యమాల్లో ఆయన పాల్గొంటారు. ఇలాంటి సేవా కార్యక్రమాల్లో కూడా ఆయన ఉంట ముందుంటారు కాబట్టి ఆయనకు కూడా ఆయురారోగ్యాలు ఇవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ నా వంతు సహాయ సహకారాలు మీకు అందిస్తాను. అదేవిధంగా మీరు హోమ్ కేర్ కావాలన్నారు కాబట్టి అది పవన్ కళ్యాణ్ గారి దృష్టికి తీసుకెళ్దాం. లేదు గవర్నమెంట్ కాకపోయినా మనం ఏదన్నా ఏర్పాటు చేయవచ్చు అంటే దానికి ఏమన్నా ఏర్పాటు చేయొచ్చు అంటే కూడా మేము మా ఫ్రెండ్స్ ద్వారా మేము కూడా ముందుకు వచ్చి మీకు సాయ సాయంగా ఉంటామని మనస్ఫూర్తిగా మీకు మాట ఇస్తూ, మీకు ఏ కష్టం వచ్చినా విజయవాడలో మేము ఉంటాం. మీకు ఏ కష్టం వచ్చినా మాకు ఫోన్ చేయొచ్చు. రాజేంద్ర గారి ద్వారా కానీ మా ద్వారా మీరు డైరెక్ట్గా కానీ మాకు కాల్ చేయొచ్చు. మా వంతు సాయంగా మీకు అందుబాటులో ఉంటామని తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.